తల్లి పదమ్ములన్ గొలిచి ధన్యతనొందిన జీవితమ్ములన్ తలడపాటులుండవికా తల్గడయౌను సరస్వతీ పదంబు అల్లిన పద్యమాలికలు హాయిగను చెడి పూల తావులై తల్లియుడింగలట్టి మమతామయతన్ తరింపజేసెడిన్ తల్లియుడింగలట్టి మమతామయతన్ తరింపజేసెడిన్. తెలుగు వన్ టీవీ ప్రేక్షక మహాశయులందరికీ సాహిత్యంలో హాస్యం అనే కార్యక్రమంలో తొంభై ఐదో భాగానికి, ప్రత్యేకించి శ్రీరామనవమి భాగానికి స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు అందజేస్తున్నాం. శ్రీరామనవమి సందర్భంగా మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ సందర్భానికి మూడు ప్రత్యేకతలు ఉన్నాయి. శ్రీరాముడు పుట్టింది ఆ రోజునే, సీతా కళ్యాణం జరిగింది ఆ రోజునే, రామునికి తిరిగి పట్టాభిషేకం జరిగింది ఆ రోజునే. ఇన్ని ప్రత్యేకతలు కలిగిన నవమిని ఆశ్చర్యకరంగా మన వాడుక ప్రకారం నవమిని అశుభమైన తిథిగా భావిస్తారు. మంచి తిథి కాదు నవమి, అష్టమి నవమి. ఇదే మన సంప్రదాయంలో గ్రహించాలి. మరి అంత మంచి తిథి కాకపోతే రాముడు పని కట్టుకుని ఆ రోజు పుట్టడం, ఆ రోజు పెళ్లి చేసుకోవడం, ఆ రోజే పట్టాభిషేకం, ఆయన ఏమైనా వెర్రివాడా? పోనీ ఆ రోజు చేసుకోబట్టే పట్టాభిషేకం తప్పింది. తప్పింది పట్టాభిషేకం కాదు ఇది, రావణాసురుని జయించి వచ్చాక చేసుకున్న పట్టాభిషేకం. అంతకుముందు ఆయన పట్టాభిషేకం తప్పింది అంటే ముహూర్తం తప్పింది కానీ పట్టాభిషేకం జరగలేదుగా. అంచేత ఆయన నిజంగా జరిగిన పట్టాభిషేకం రావణాసురుని గెలిచి ఇంటికి వచ్చిన తర్వాత కదా, అది నవమి నాడు జరిగింది. తర్వాత పదకొండు వేల సంవత్సరాలు రాజ్యం చేశాడు ఆయన. మరి నవమి నాడు పెళ్లి చేసుకున్నాడు. సీతారాముల మధ్యలో తగాదాలు లేవు, ఏవో కష్టాలు రావడం ఏముంది, వాళ్ళకేమిటి మనకే వస్తున్నాయి. సీత కష్టాలు సీతవేత, పీత కష్టాలు పీతవ అన్నారు. ఎంతసేపు రామాయణంలో సీత చాలా గొప్పవాడండి, చాలా పీత కూడా పడుతుంది నీకు తెలియట్లా, పొలాలకు వెళ్ళు గట్టు దగ్గరికి, ఆ కన్నంలోంచి బయటకు వద్దామంటే ఎవడో కర్రెట్టి పొడుస్తాడేమో అని బెంగ. అలాగని బయటికి రాకపోతే దానికి ఆహారం దొరకదు, ఏం చేయమంటావు? మనందరినీ మించిన భయంకరమైన కష్టం ఉంది పీతకు. ఏమిటో తెలుసునా? అది గర్భం ధరించింది అంటే వెంటనే చచ్చిపోతుంది. పిల్లల్ని కంది అంటే చచ్చిపోతుంది అంతే. తేలు ఒకటి, పీత ఒకటి, గర్భం ధరించాయి అంటే చావుకు సిద్ధపడ్డాయి. దాని దాని కడుపు చీల్చుకుని పిల్లలు బయటకు వస్తే తల్లి చచ్చిపోతుంది. ఇక మళ్ళీ తల్లి పీత బతికే అవకాశం లేదు. మరి అంత భయంకరమైన కష్టాన్ని భరించేది అయినా మగపీతతో కలిసి గర్భం తెచ్చుకుని పిల్లల్ని కానీ చచ్చిపోతుంది. చచ్చిపోతానని తెలుసుండి ఇన్ని ఇన్ని కష్టాలు పీతకున్నావు మనకున్నా. అంచేత నువ్వు సీత కష్టాలు సీత, పీత కష్టాలు పీత, మన కష్టాల గురించి మాట్లాడద్దు. లోకంలో కష్టాలు లేని వాళ్ళు లేడు అసలు, ప్రతివాడికి ఉన్నాయి. ఎంతసేపు ఆ కష్టాన్ని సుఖంగా మలుచుకోవడం ఎలాగా, ఆ కష్టానికి తట్టుకోవడం ఎలాగా అంటే మన మనస్సుకి మనం శిక్షణ ఇచ్చుకోవాలి. ఎందుకని కష్టాన్ని తోసేయలేం మనం, అది మన మన దగ్గరికి రాకుండా మనం చూసుకోవచ్చు. మనల్ని బాధ పెడుతున్నప్పటికీ ఎక్కువ బాధ పెట్టకుండా చూసుకోవచ్చు. దానికి మనకు తాత్వికంగా చెబుతున్న మాట, రామాయణంలో రాముడు మీరు అశుభం అనుకుంటున్న నవమి నాడు పుట్టాడు, నవమి నాడు పెళ్లి చేసుకున్నాడు, నవమి నాడు పట్టాభిషేకం చేశాడు. అంటే అర్థం ఏంటంటే నవమి చెడ్డదే, దేనికి మంచిది కాదు అంటే ప్రయాణానికి మంచిది కాదు, మిగిలిన వాటికి మంచిది. ఇది మొత్తం మంచిది కాదంటూ సృష్టిలో ఉండడు, ఎందుకు పనికిరాని వాడు కూడా సృష్టిలో ఉండడు, వాడు దేనికో దానికి పనికొస్తాడు. కొంతమంది పాఠాలు చెప్పేవాళ్ళు ఉపాధ్యాయులు అదో పనికి మాలిన కదా, యూస్లెస్ ఫెలో, అదో ఇంగ్లీష్ మాట మళ్ళీ యూస్లెస్ ఫెలో అంటే పనికి మాలిన విధవ, పనికి మాలిన విధవ పో అంటారు. వాడు దేనికి నువ్వు ఎందుకు ఎప్పుడు అంటాడు ఈ మాట? అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పకపోతే అంటాడు, లేకపోతే చెప్పిన పని చేయకపోతే అంటాడు. హోంవర్క్ అంతే కదా. వాడు హోంవర్క్ చేయడంలో బద్దకించవచ్చు, జవాబు చెప్పలేకపోవచ్చు, కానీ కొన్నింటికి వాడు పనికొస్తాడు. వాడు దేనికి పనికొస్తాడో నీకు తెలియదు కాడు, బహుశా నువ్వే పనికి మాలిన వాడివేమో. మరి ఉపాధ్యాయుడు అంటే వాడు పనికి మాలిన వాడని తిట్టడం కాదు, వాడు ఎందుకు పనికొస్తాడో చెప్పగలగాలి, లేదా ఏం పరిశీలించినట్టు. అందుకే ఏం చెప్పారంటే వాడిని వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయండి, వాడు ఎందుకు పనికొస్తాడో వాడు అమ్మా నాన్నకి తెలుసు, వాడు చూసుకుంటారు. అలా చెప్పింది మన సంస్కృతి. ఎప్పుడు పనికి మాలిన మనిషి అయోగ్య పురుషో నాస్తి శాస్త్రంలో చెప్పిన మాట. అయోగ్య పురుష నాస్తి, పనికిమాలిన మనిషి ప్రపంచంలో లేడు. అలాగే చెడ్డ తిథి అనేది ఉండదు, చెడ్డ నక్షత్రం అనేది ఉండదు. ప్రతి నక్షత్రం కొన్నింటికి మంచిది, కొన్నింటికి చెడ్డది. నవమి పట్టాభిషేకానికి, వివాహానికి, పుట్టుకకి అన్నిటికీ మంచిది, ప్రయాణానికి చెడ్డది. ఏదైనా ఒక ముఖ్యమైన ప్రయాణం, ఏదో ఊరికే సినిమా కడదాం అనుకుంటున్నాను, నవమి నాడు వెళ్ళచ్చు, నువ్వు వెళ్ళపోతే ఆ సినిమా మన్నాడు దశమి నాడు ఉంటుందని తెలియదు ఇక్కడ. అందుకే సినిమా వాళ్ళందరూ ఏం చేస్తారు, నేడే చూడండి అంటారు, ఎందుకంటే రేపు ఉండదు కాబట్టి. అందుకే నువ్వు నవమి కదా అని వెళ్ళడం మానేసావనుకో, దశమి నాడు ఆ సినిమాయే ఉండదు. రెండేళ్ల తర్వాత సినిమా వచ్చింది, రెండు రోజుల తర్వాత లేదు అక్కడ, ఏం చేయమంటావు? అందుకే నేను ఇవాటికి కాదు, ఇది ముఖ్యమైన పెళ్లి చూపులకు పెట్టుకున్నావు, ఓ ఉద్యోగం కోసం పెట్టుకున్నావు, ఉద్యోగంలో చేరడం కోసం పెట్టుకున్నావు, నవమి నాడు ప్రయాణం చేయకు. కాంతే తప్ప మిగిలిన వాటికి నవమి గొప్ప తిథి. ఆ ఆదర్శం అలా ఉండగా జీవితాన్ని ఎలా తీసుకోవాలో మనకి శ్రీరామ కళ్యాణంలో సీతారాములు తల మీద పోసుకున్న తలంబ్రాల శ్లోకంలో చెప్పారు మనకి. ఈ శ్లోకాన్ని శంకరాచార్య స్వామి రచించారని అంటారు, కానీ తగిన ఆధారాలు లేవు. సరే, ఎవరు రచించినా వారు మహానుభావులు, సామాన్యమైన కవి ఈ శ్లోకం రాయలేడు. పైగా దీన్ని నేను చదవగానే మీరు అందరూ గ్రహిస్తారు, మేము చూసాం మేము చూసాం మేము విన్నాం మేము విన్నాం అంటారు. ప్రతి శుభలేఖ మీద ఉంటుంది ఈ శ్లోకం. మనం అమ్మాయి పేరు అబ్బాయి పేరు చెప్పి ప్రెస్ వాడికి ఇచ్చి శుభలేఖ వేసేయమంటే వాడు ముందు ఈ శ్లోకం వేస్తాడు, వేయకుండా వెయ్యడు. జానక్యాక కమలామలంజలి పుటే యా పద్మరాగాయితాక న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాక స్రస్తా శ్యామలకాయ కాంతి కలిత యా ఇంద్రనీలాయితాక ముక్తాస్తా శుభదా భవంతు భవతాం ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః ముక్తాస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికాః.
శ్రీరామ వైవాహికాహ సీతారాముల కళ్యాణంలో వాడినటువంటి ముక్తాహ ముత్యాలు, తాహ ఆ ముత్యాలు, శుభదా భవంతు భవతాం మీకు శుభదా భవంతు సుఖమును కలిగించునుగాక, శుభమును కలిగించునుగాక. నిజానికి కొత్తగా పెళ్ళైన దంపతులకి ఇంతకంటే ఆశీర్వచనం ఉంటుందండి? కవితాత్మకమైన ఆశీర్వచనం ఇది. వేదప్రోక్తమైన ఆశీర్వచనం వేరు, కవితాత్మకమైన ఆశీర్వచనం వేరు. వేదము శాస్త్రం శాసించినట్టుగా ఉంటాయి ఆశీర్వచనాలు. సమస్త సన్మంగళాని భవంతు, దీర్ఘాయు ప్రాప్తిరస్తు, సుపుత్ర ప్రాప్తిరస్తు, కళ్యాణమస్తు, శుభమస్తు, ఇలా ఉంటాయి. ఇందులో కవిత్వం ఉండదు. గుడ్ మార్నింగ్ లాంటివి అవన్నీ ఒక రకంగా. నీకేంది నీకు మనోవాంఛ బలసిద్ధిరస్తు, గుడ్ మార్నింగ్ అంటే కవిత్వం కాదు కదా, ఇవి కవిత్వం కాదు. కానీ ఆశీర్వచనం కూడా కవితాత్మకంగా చేయడం ఏమిటి అంటే, సీతారాముల పెళ్లిలో వాడిన ముత్యాల తలంబ్రాలు మీకు శుభము కలిగించునుగాక. సీతారాములు శుభమును కలిగించుదురుగాక అంటే కవిత్వం కాదు, అది శాస్త్రం, పురాణం, మర్యాద, వైభవం, భక్తి అన్ని. కానీ కవిత్వం కాదు. కానీ సీతారాములు పరస్పరం ఇలాగా అందంగా పోసుకున్నటువంటి తలంబ్రాలు మీకు శుభమును కలిగించును కాక అంటే వెంటనే మనిషికి తలంబ్రాలు బియ్యం కూడా శుభమిస్తాయిటే అనిపిస్తుంది. అంటే అది కవిత్వం, అది హృదయానికి తాగుతుంది. బియ్యం ఎలా శుభమిస్తాయి తలంబ్రాలు బియ్యం? ఎందుకంటే వాళ్ళు పోసుకునే మామూలు బియ్యం కావు, ముత్యాలు పోసుకున్నారు. ఎందుకని ఆయన చక్రవర్తి కుమారుడు, ఈవిడో చక్రవర్తి కుమార్తె. వాళ్ళకి లోటు ఏమిటండి? బియ్యం పోసుకునే కర్మ వాళ్ళకేమిటి? అందుకని ముత్యాలే తలంబ్రాలుగా పోసుకున్నారు. ఆ ముత్యాలు గమ్మత్తు చేసేట. జానక్య కమలామలాంజలి పుటి యా పద్మరాగాయితాక. సీతాదేవి శ్రీరామచంద్రుడు నెత్తి మీద పోద్దామని తలంబ్రాలు ఇలా అంటే ముత్యాలు అలా పళ్ళెల్లోంచి అలా తీసుకుంది. ముందు అమ్మాయి చేత పోయిస్తారు, అందుకని తీసుకుంది. తీసుకున్నసరికి విచిత్రంగా ఆ ముత్యాలు ఎర్రగా కనబడ్డాయట. రాముడు చూస్తున్నాడు. ఆయనకి అప్పుడు వాళ్ళు వాళ్ళు చూసుకోవడం కూడా అదే మొదటిసారి. ఇప్పుడు ముందే డేటింగ్లు బీటింగ్లు అనేక పెళ్లి దేనికి పని లేక ఇంకా అనుభూతి ఏమి ఉండదు. ఇంకా ఇంకా అన్నీ చూసినవే, ఇంకేమిటి చూసేది కొత్తగా. అందుకే ఇది అలా కాదు, మనుషులే తెలియదు ఒకరికొకరు. అందుకని ఆశ్చర్యంగా చూస్తున్నారు. పైగా మనకి మామూలుగా లోకంలో చాలామందికి తెలియదు కానీ పెళ్లి నాటికి శ్రీరాముడి వయస్సు పదమూడు, సీత వయస్సు ఆరేళ్ళు, ఏడేళ్ళు తేడా ఉంది వాళ్ళకి. ఈ విషయం మనకు లోకంలో ప్రచారంలో లేదు. చాలామంది సీత రాముడి కంటే పెద్దదంటారు, తెలియక మాట్లాడతారు. ఆవిడ అరణ్యవాసంలో స్పష్టంగా రావణాసురుడితో చెప్పింది, సన్యాసి వేషంలో వచ్చిన రావణాసురుడు నువ్వెవరు, మీ ఆయన ఎవరు, మీ వివరాలు ఏమిటంటే స్పష్టంగా చెప్పింది ఆవిడ. వనవాసానికి బయలుదేరే సమయానికి మమ భర్త మహాతేజ వయస పంచవింశక అష్టాదశతు వర్షాణి మమ జన్మని గణ్యతే. మేము అరణ్యవాసానికి బయలుదేరే సమయానికి మా ఆయనకి పాతికేళ్ళు, నాకు పద్దెనిమిది ఏళ్ళు అంటే ఏడేళ్ళు తేడా ఉందా లేదు. పెళ్లినాటికి పదమూడేళ్ళు అనే విషయం బాలకాండలోనే ఉంది. అందుకని ఈవిడికి ఆరేళ్ళు అనమాట. ఆరేళ్ల చిన్న పిల్ల, పదమూడేళ్ల పిల్లాడు ఆయన. పదమూడేళ్లకి ఆయనకి మాత్రం ఏం తెలుస్తుందండి? ఏదో గురువుగారు చెబితే తాటకను దెబ్బ వేసేయమంటే వేసేసాడు, అహల్యని కాపాడమంటే కాపాడాడు, అన్ని గురువుగారు చెప్పిన ప్రకారం చేశాడు. కానీ అమాయకుడు ఆయనకు మాత్రం ఏం తెలుస్తుంది? పసిపిల్లాడు. ఆ పసిపిల్లల వయస్సులో ఉన్నవాళ్ళు తలంబ్రాలు పోసుకుంటే ముచ్చట్లు ఎలా ఉంటాయంటే, సీతాదేవి దోసిట్లోకి తీసుకుంది. ఇలాగ తీసుకోగానే ఎర్రబడిపోయేట. వాడు కంగారు పడిపోతుంది, తెల్లగా ఉంటాయి కదా ముత్యాలు, ఎర్రబడిపోయాడు. ఎందుకు ఎర్రబడే పాపం అమాయకత్వం. ఆవిడ చేతులు ఎర్రగా ఉన్నాయి, అవి ఎర్రదామర పువ్వులు లాంటి చేత చేతులు, బాలసీత హస్తాలు అవి. పైగా మనకి శాస్త్రం ప్రకారం, సాముద్రిక శాస్త్రం ప్రకారం ఎవరి అరిచేతులైతే గులాబీ రంగులో ఉంటాయో వారి దగ్గర సంపదలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడే చూసేసుకోవద్దు, ఇంటి దగ్గరికి వెళ్ళి చూసుకోండి అవకాశంగా. అందుకని చేతులు గులాబీ రంగులో మనం వేసేసుకోకూడదు, రంగు అవి ఉండాలి సహజంగా. ఆ లేత గులాబీ రంగులో కనుక ఎర్రగా ఉంటే వారి దగ్గర సంపదలు నిలబడతాయి. రావడం కాదు, రావడం చాలామంది దగ్గరికి వస్తాయి, పేకాటాడేవాడి దగ్గర నిలబడవు. వచ్చి వచ్చిన సంపద నిలబడాలి కదా. అందుకని ఈ చేతులు కొంచెం లేత గులాబీ రంగులో ఉంటే